సత్యమేవ జయతే. నా పేరు గుంటూరు రేవతి. మా గురువు గారు గోపాల్ రెడ్డి గురువు గారు. మొదటిగా థర్డ్ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ అనేది ఎవెన్యూ స్కూల్ వారు జరుపుకుంటున్నారు. So some special for school. So we are going with Chandra Namaskaras. So చంద్ర నమస్కారం అనేది ఆ, అందరికీ తెలుసు, కాకపోతే అది ఎక్కువ వాడుకలోకి మరలా తీసుకురావాలని మా అవెన్యూస్ వాళ్ళు ముందుగా మేము ప్రిపేర్ చేసుకొని ప్లాన్ చేసుకున్న థీమ్ ప్రకారం వచ్చాము. సో చంద్ర నమస్కారాల వల్ల ఉపయోగాలు ఏంటి అంటే, ఆ, కొన్ని ఆసనాలు అనేది సమ్ పెయిన్స్ ఉన్న వాళ్ళు చేయడానికి పాసిబుల్ అవ్వదు. సో చంద్ర నమస్కారాలు అనేది ఎవరైనా చేయవచ్చు. మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా చంద్ర నమస్కారాలు అనేది చేయవచ్చు. చంద్ర నమస్కారాలు అనేవి పద్నాలుగు రకాలు ఉన్నాయి. కుడివైపు ఉంటుంది. కుడివైపు అయితే మనం ఏవి చేస్తూ ఉన్నామో శరీరం పార్ట్స్ ఏదైతే బెండ్ అవుతుందో the same version left side కూడా బెండ్ అవుతుంది. సో మనకి బాడీ కూలింగ్ కూడా అవుతుంది. సో సమ్మర్ లో కానీ మనం ఇది చేసినట్లయితే, చంద్ర నమస్కారం అంటే చంద్రుడు అంటే శాంతికి చిహ్నంగా మనం అనుకుంటాము. సో అంత కూలింగ్ అనేది మనకి బాడీలో బిల్డ్ చేసుకోవాలి అంటే we are go with Chandra Namaskaras.
వేడి ఎక్కువ చేసినప్పుడు చంద్ర నమస్కారం చేస్తే
Yeah yeah ma'am, sure. వేడి ఎక్కువగా ఉన్నప్పుడు చంద్ర నమస్కారాస్ అనేది చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. ఏ వయసు వారైనా చేసుకోవచ్చు, వయసుకితో నిమిత్తం లేదు. దీర్ఘ శ్వాస తీసుకొని ఎంతసేపు అయినా కూడా మనం చేసే కెపాసిటీ అనేది ఈ చంద్ర నమస్కారం మనకి కలిగిస్తూ ఉంటుంది.
మార్నింగ్ టైం చేయాలా, ఈవినింగ్ టైం?
సో అంటే ఇప్పుడు మామూలుగా యోగా అభ్యాసన చేసే వాళ్ళు మాత్రము వేకోజామున చేస్తారు, సాయం సమయం చేస్తారు, సాయంకాల సమయంలో చేస్తారు. సో ఎందుకు ఈ థీమ్ తీసుకుంటారు అంటే ఎంటీ స్టమక్ తో మనం అయితే చేయాలి. సో ఈ విధంగా ఎంటీ స్టమక్ తో చేస్తే యూజెస్ అనేది ఉంటుంది. మనకి ఎంజైమ్స్ అవన్నీ ఉత్పత్తి అవ్వాలి అంటే బాడీలో ఎంటీ స్టమక్ తో చేసినప్పుడు యూజెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. Then morning మీరు పర్టికులర్ టైమింగ్స్ అడుగుతున్నారు కాబట్టి మీ ఫ్లెక్సిబుల్. ఇప్పుడు అందరూ ఆ, చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు job holders, either women or men, age తో సంబంధం లేకుండా అన్ని ఏజ్ కేటగిరీస్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ టైమింగ్స్ అనేది షెడ్యూల్స్ వేసుకో ఉంటారు. సో వాళ్ళ వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ ప్రకారం before after before breakfast one hour, అంటే బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఉంటే వన్ అవర్ తర్వాత చేయాలి. మీల్స్ కానీ చేసి ఉంటే ఆఫ్టర్ టూ అవర్స్ అనేది మనము గ్యాప్ ఇచ్చి చేసుకోవాలి. ఐదర్ ఏ ఆసనాస్ కైనా కూడా సేమ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది.
సో చంద్ర ఆసనం కాబట్టి.
నైట్ చేయాల్సిన అవసరం
ఆ, అలాంటివి ఏమి కాదండి. చంద్ర ఆసనాస్ అంటే మార్నింగే చేయాలి, ఈవినింగే చేయాలంటే ఏం లేదు. సూర్య నమస్కారాస్ మార్నింగ్ చేయాలి, చంద్ర నమస్కారాస్ నైట్ చేయాలి అంటూ ఏమీ రూల్స్ లేదండి. మనస్సు ప్రశాంతంగా ఉంచుకొని ఏ స్థితిలో అయినా ఎక్కడైనా కూడా దీర్ఘ శ్వాస తీసుకొని మనం చేసుకోవచ్చండి. మనకి శారీరక దృఢత్వాన్ని కూడా పెంచుతుందండి.
నమస్కారాలు కూడా పన్నెండు ఉంటాయేమో కదా.
సూర్య నమస్కారాలు పన్నెండు అండి, పద్నాలుగు ఎక్స్ట్రా ఉంటుంది.
చంద్ర నమస్కారాలు పద్నాలుగు. సో రెండు ఎక్స్ట్రా ఉంటాయి.
ఒక్కొక్క ఆ మాస్టర్ని బట్టి, అది గురువుని బట్టి ఇవి కూడా కొంచెం లిటిల్ బిట్ చేంజెస్ అనేది కూడా ఉంటుంది.
చిన్న పిల్లల నుంచి అది చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
మొదట వారు ఈ విధంగా చేయటం వల్ల ఒక ప్రశాంతమైనటువంటి స్థితిని వాళ్ళు తీసుకొచ్చుకుంటారు. ప్రతి పర్సన్ కూడా యోగా చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అని ఉంటుంది. సో వాళ్ళకి కోపం తక్కువగా ఉంటుంది. సో పర్సన్ని ఎలా రీచ్ అవ్వాలి, ఎలా ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలి, ఎవరికి ఎలాంటి హెల్పింగ్ నేచర్ ఉండాలి, సో ఇవన్నీ కూడా వాళ్ళకి బిల్డ్ అవుతుంది. Then వాళ్ళకి వాళ్ళు అంటే యాజ్ అ పేరెంట్ అయితే నేను మా పిల్ల- మా పిల్లలకి యాజ్ సమ్ అమౌంట్ కానివ్వండి, ఆస్తులు కానీ అలా ఇస్తాం. నా నుంచి నా బాబుకి నేను ఇవ్వాలి అంటే యోగా తరపు నుంచి నేను ఏమి ఇవ్వలేను. ఎందుకంటే నేను యోగా చేస్తే నాకే యోగ్యం, ఎవరైతే యోగా చేస్తారో వాళ్ళకే యోగ్యం. సో చేసేవారు ఆ స్థితిని అనుభవిస్తూ చాలా ప్రశాంతత స్థితిని కొలు- కలిగి ఉంటారు. ఎవరికి వాళ్ళే ఇండివిజువల్ గా ఆసనాస్ చేసుకోవాలి, ప్రాణాయామ చేయాలి, ధ్యానం చేయాలి. మీ రెగ్యులర్ పార్ట్ ఆఫ్ the మీకు ఎలా అయితే రెగ్యులర్ థింగ్స్ ఎలా ఉంటాయో సేమ్ వర్షన్ లో వీటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్ డే సూర్య నమస్కార, వన్ డే చంద్ర నమస్కారాస్, one day pranayama, one day meditation. ఈ విధంగా మీరు ప్రతిరోజు మీ యొక్క దినచర్యలో భాగంగా దీన్ని ఇంట్రడ్యూస్ చేసుకోవాలి.
సో ఎన్ని నిమిషాలు చేస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయి మేడం?
మ్యామ్, అట్లా చేసి ఇట్లా వచ్చేస్తే బెనిఫిట్స్ రావాలి అంటే కుదరదు. రెగ్యులర్ గా చేస్తూ ఉండాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఆసనాస్ ఇవి చంద్ర నమస్కార రెగ్యులారిటీ మీద వీళ్ళకి ఫాస్ట్నెస్ వస్తుంది, దానికి ఫ్లెక్సిబుల్ అవుతుంది. సో ఫస్ట్ మాత్రం అంత టైమే ఉండాలి, ఇంత టైమే ఉండాలి అని మాత్రం రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేవు. ఎంత ఎక్కువ సేపు ఉండగలుగుతారో అంత శక్తిని అనేది వాళ్ళు రిసీవ్ చేసుకోగలుగుతారు. సో పర్టికులర్ టైమింగ్స్ అంటూ ఏమీ లేదు, వారి వారి యొక్క శక్తిని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏంటి అంటే, ఎలా అయితే గాలి, ఆహారం దినచర్యలో భాగంగా తీసుకుంటున్నామో అదే విధంగా ఈ యోగాని కూడా మీ దినచర్యలో భాగంగా తీసుకోవాలని అందరినీ వేడుకుంటున్నాను. Thank you so much for Avenue School giving this opportunity for me. Thank you so much. Thank you. Have a great day.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.